మనకి బేకరీస్‌లో రెడ్‌గా మెరుస్తూ చెర్రీస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. వీటిని చూసిన వెంటనే అట్రాక్ట్ అయ్యి తీసుకుంటే బావుంటుంది అనే విధంగా ఉంటాయి. ఇవి నిజమైన చెర్రీస్ కాదండి. మనకి వాక్కాయలని దొరుకుతాయండి. వీటిని పంచదార పాకంలో బాయిల్ చేసి వాటికి కలర్స్, ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసి ఈ చెర్రీస్ అని బేకరీస్‌లో దొరుకుతూ ఉంటాయండి. అయితే ఇవి ఎందుకోసం తయారు చేశారంటే వాళ్ళు కేక్ డెకరేషన్ కోసమో, బన్స్ మీదో, స్వీట్స్ డెకరేషన్ కోసమో వాడుతూ ఉంటారు. ఇందులో 80% షుగర్ కంటెంటే ఉంటుంది. అంటే ఇది ఒక చాక్లెట్‌తో సమానం. ఇందులో వేసే ఆర్టిఫిషియల్ కలర్స్ కూడా మనకి లాంగ్ రన్‌లో వీటిని యూజ్ చేస్తుంటే గనక హైపర్ యాక్టివిటీకి కానీ, థైరాయిడ్ ఇష్యూస్‌కి కానీ కారణమవుతాయి. అసలు ఇందులో న్యూట్రిషన్స్ ఏమీ ఉండవు. అంటే మనకి ఆ ప్రాసెస్ అనేది ఉంది చూసారు, షుగర్ సిరప్‌లో బాయిల్ చేసి ఆ చేసే ప్రాసెస్‌లో మనకి ఇందులో ఉండే విటమిన్స్ కానీ, ఫైబర్స్ కానీ, యాంటీ ఆక్సిడెంట్స్ కానీ అన్నీ పోతాయి అన్నమాట. ఇందులో సల్ఫైట్స్ అండ్ ప్రిజర్వేటివ్స్ ఉంటాయండి. ఇవి కూడా ఆరోగ్యానికి అసలు మంచిది కాదు. అయితే ఎప్పుడో ఒకసారి తింటే పర్వాలేదు కానీ రెగ్యులర్ బేసిస్ మీద దీన్ని fruit కింద కన్సిడర్ చేయడానికి అయితే మాత్రం అసలు కుదరదు. అయితే నిజమైన చెర్రీస్ ఎలా ఉంటాయని చూస్తే గనక ఇవి మనకి చాలా తక్కువగా అవైలబుల్‌గా ఉంటాయి. ఇవి అంత తీపిగా ఉండవు, అంత రెడ్ కలర్‌లో కూడా ఉండవండి. మనకు కొంచెం తీపిగా, కొంచెం పుల్లగా ఉంటాయి. ఆ నిజమైన చెర్రీస్ ఒకవేళ దొరికితే గనక అవి చాలా హెల్దీ అండి. అందులో anti oxidant properties, anti inflammatory properties చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే విటమిన్ సి కూడా ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ నిజమైన చెర్రీస్ అయితే గనక వాటిని హ్యాపీగా తీసుకోవచ్చు మీరు. ఈ బేకరీస్‌లో దొరికే చెర్రీస్ మాత్రం ఒక చాక్లెట్‌తో సమానం అండి. వాటిని ఒక fruit కింద కన్సిడర్ చేయడానికి పిల్లలకైనా, పెద్దలకైనా ఇవ్వడానికి ఆరోగ్యానికి మంచిది కాదండి.